ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. ఒక ఊరిలో ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి రోజు ఆవు పాలు పితికి ఊరిలో అమ్మడానికి వెళ్ళేది. వచ్చిన డబ్బులతో రోజులు గడుపుకునేది. ఒకరోజు ఆవు మామూలుగా కన్నా కొంచెం ఎక్కువ పాలిచ్చింది. అది చూసి అమ్మాయి చాలా సంతోషించింది. రోజూ తీసుకువెళ్లే కుండ కన్నా పెద్ద కుండలో పాలు నింపుకుని తలపైన పెట్టుకుని ఊరి వైపుకు బయలుదేరింది. దారిలో సంతోషంగా నడుచుకుంటూ ఎన్నో ఊహలు అల్లడం మొదలుపెట్టింది. ఈ రోజు ఇచ్చినట్టు రోజు ఆవు పాలిస్తే నాకు రోజు ఎక్కువ ఆదాయం వస్తుంది. ఆ వచ్చిన అధికపు ఆదాయాన్ని నేను ఖర్చు పెట్టకుండా ఒక మూటలో దాచేస్తాను. కొన్ని రోజులకి ఆ మూటలో చాలా డబ్బులు జమ అయిపోతాయి. అప్పుడు ఇంకో ఆవును కొనేస్తాను. అలా అలా కొద్ది రోజులలో నా దగ్గర చాలా ఆవులుంటాయి. అది చూసుకోవడానికి పాలేరాలను పెడతాను. నేను రోజు ఇలా ఎండలో ఊరికి వెళ్ళే అవసరం ఉండదు. అప్పుడు నేను కూడా చాలా తెల్లగా అయిపోతాను. వెళ్ళి ఒక కొత్త పట్టు చీర కొనుక్కుంటాను. కొత్త పట్టు చీరలో నేను చాలా అందంగా కనిపిస్తాను. చీరకు తగ్గట్టు సంతలో గాజులు గొలుసులు కూడా కొనుక్కుంటాను. ఊరిలో ఎవరింట్లోనైనా పెళ్ళైతే ఆ పెళ్ళికి చక్కగా తలస్నానం చేసి కొత్త పట్టు చీర కట్టుకుని నగలు పెట్టుకుని జడలో పూలు పెట్టుకుని వెళ్తాను. అక్కడ నేను దగదగా మెరిసిపోతూ చాలా అందంగా కనిపించగానే నాకు చాలా సంబంధాలు చెబుతారు. కానీ నాకు నచ్చిన సంబంధం వచ్చేదాకా నేను ఏది ఒప్పుకోను. నచ్చని సంబంధం ఒప్పుకోను అంటూ ఆ అమ్మాయి గట్టిగా తల అడ్డంగా ఊపింది. తల మీద రోజు మోసేదానికన్నా ఎక్కువ బరువు ఉందన్న విషయం మర్చిపోయింది. ధడేలుమని కుండ తల నుంచి పడి ముక్కలైపోయింది. పాలన్నీ నేలపాలైపోయాయి. ఆ పాలు అమ్మలేదు, ఎక్కువ డబ్బులు సంపాదించలేదు, ఆవులు కొనలేదు, పాలేరాలని పెట్టలేదు, పట్టుచీర కొనలేదు, గాజులు కొనలేదు. ఊహించినవన్నీ ఊహల్లోనే ఉండిపోయాయి. పగటి కలలు కనే బదులు చేస్తున్న పని శ్రద్ధగా చేస్తే బాగుండేదని బాధపడుతూ ఆ అమ్మాయి తిరిగి ఇంటి వైపుకి వెళ్ళిపోయింది. శ్రీమాత్రే నమః.